Welcome to Star9 News.
సమాచార హక్కు చట్టం 2005 వారోత్సవాల్లో భాగంగా జిల్లా అధికారులతో ప్రతిజ్ఞ చేయించిన జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్. సమాచార హక్కు చట్టం 2005 అమల్లోకి వచ్చి 20 సంవత్సరాలు అవుతున్న ఈ నేపథ్యంలో ఈ నెల 5 నుండి 12 వరకు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న సమాచార హక్కు చట్టం వారోత్సవాల్లో భాగంగా గురువారం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొని వర్చువల్గా అన్ని జిల్లా కలెక్టర్లలో లైవ్ టెలికాస్ట్ ద్వారా సందేశాన్ని తెలియజేశారు. ఈ వీడియో లైవ్ టెలికాస్ట్ కార్యక్రమంలో ములుగు జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరం నుండి జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్, అదనపు collector revenue CH Mahender G, RDO Venkatesh, deputy collector Kushil Vamsi trainee వర్చువల్గా తిలకించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఐ 2005 వారోత్సవాలలో భాగంగా జిల్లా అధికారులతో ప్రతిజ్ఞ చేయించిన జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వివిధ శాఖల వారీగా పెండింగ్లో ఉన్న ఆర్టీఐ దరఖాస్తులను ఎప్పటికప్పుడు క్లియరెన్స్ చేస్తూ అడిగిన సమాచారాన్ని నిష్పక్షపాతంగా, పారదర్శకంగా సమాచారాన్ని ఇవ్వాలని సంబంధిత జిల్లా అధికారులను ఆదేశించారు. జిల్లా కార్యాలయాలలో ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ యాక్ట్ చట్టం ప్రకారం సమాచార అధికారులు, పిఏఓ, పిఓల పేర్లు, వివరాలు, టెలిఫోన్ నంబర్లతో సహా పూర్తి సమాచారం ఉండేలా చూడాలని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఏవో రాజ్ కుమార్, జిల్లా అధికారులు, పిఐఓలు, ఏపీఐఓలు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేనే పర్సనల్గా I had to go to that polling station. Luckily ఆ polling station was under webcasting, so I had to see all the video. Video చూస్తే మాకు ఏం తెలిసింది అంటే that particular person belong to Muslim community and his father, వాళ్ళ తండ్రి పేరు అండ్ ఆయన పేరు చాలా సిమిలర్ ఉంది. సైబుద్దీన్, షైకుద్దీన్ అట్లా చాలా సిమిలర్ ఉంది. చాలా చాలా సిమిలర్ ఉండడం వల్ల వాళ్ళు అచాతుర్యంగా అది పెట్టేశారు. అండ్ వాళ్ళ తండ్రి వచ్చి ఓటేసి పోయారు పొద్దున. మళ్ళీ కాల్ చేస్తే అవును నేను వచ్చాను, ఓటు వేశాను అని చెప్పారు. ఆయన సిగ్నేచర్ అక్కడ ఉంది, కనిపిస్తుంది. అది మేము కనిపెట్టగలిగాము. ఇది ఎందుకు నేను మీకు చెప్తున్నాను అంటే అగైన్ బాధ్యత రహితంగా బిహేవ్ చేయడం. ఒక సమస్య వచ్చినప్పుడు ఎలా దాన్ని సాల్వ్ చేయాలి, ఎలా లక్ష్యంతో బిహేవ్ చేయాలి, అది ఎప్పుడు వస్తుంది మీకు సబ్జెక్ట్ మీద అవగాహన ఉన్నప్పుడు.